హలో అండి, welcome back to the channel. ఇంకా పల్లవి అయితే ఇలా అంటూ ఉంటుంది, ఏంటి ఆరాధ్య, మీ అమ్మ వాళ్ళ అమ్మ నాన్న పేరు రాయలేదు ఏంటి, మర్చిపోయావా? మర్చిపోవడం కాదు పిన్ని, మా అమ్మమ్మ తాతయ్య ఎవరో నాకు తెలీదు, అందుకే రాయలేదు. అయ్యయ్యో, నువ్వు అడగకపోయినా మీ అమ్మ నీకు చెప్పాలి కదా. మీ అమ్మ నీకు చెప్పలేదు అంటే మీ అమ్మకి అమ్మ నాన్నలు లేరన్నమాట. నీ పేరెంట్స్ ఎవరో చెప్పుంటే ఆరాధ్య వాళ్ళ పేర్లు కూడా రాసి ఉండేది కదక్కా అని ప- అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. నీ కూతురు వేసిన ఫ్యామిలీ ట్రీలో నీ ఫ్యామిలీ గురించిన డీటెయిల్స్ లేకపోతే చాలా బాధగా ఉందక్క. అప్పుడు కమల్, పల్లవి బాధపడుతున్నావా, వదిన్ని బాధ పెట్టడానికి అడుగుతున్నావా? నీ వదిన్ని బాధ పెడితే నాకేమొస్తుంది? నేను మాట్లాడింది ఈ ఫ్యామిలీ ట్రీ గురించి, మీ వదిన గురించి కాదు. ఫ్యామిలీ ట్రీ గురించి మాట్లాడడం కూడా తప్పేనా అంటుంటే అప్పుడే పార్వతి అయితే, ఆ తప్పే, నీకు అవసరం లేని విషయం గురించి మాట్లాడడం అవసరం ఇప్పుడు? అదేంటి అత్తయ్య, మన ఫ్యామిలీలో మన ఫ్యామిలీలో ఉన్న వాళ్ళ గురించి వాళ్ళ విషయాలు అడగడం ఇప్పుడు ఇప్పుడు అవసరమా అని అడుగుతున్నారు. ఇందులో నా ఫ్యామిలీ డీటెయిల్స్ ఉన్నాయి కాబట్టి పాపం అవని యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ లేదే అని ఫీల్ అయ్యాను. ఫీల్ అవ్వడం కూడా తప్పే అంటే ఎలా అత్తయ్యా? అప్పుడు అక్షయ్, అవని అనాథని తెలిసిన తర్వాత నేను పెళ్లి చేసుకున్నాను, ఆ విషయం మీ అందరికీ తెలుసు, తెలుసుకున్నా మళ్ళీ అడగడం దేనికి? అప్పుడు పల్లవి, ఓ అవని అక్క అనాథ అన్న విషయం గుర్తులేక అడిగాను, సారీ బావగారు. ఆరాధ్య, నేను అడిగినట్టు రేపు మీ టీచర్స్ మిమ్మల్ని అడగకుండా ఈ ఫ్యామిలీ ట్రీలో మీ అమ్మ పేరు దగ్గర అనాథ అని రాయి, అప్పుడు సరిపోతుంది హ్మ్, అని పల్లవి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అవని అయితే రూమ్లో కూర్చొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడు ఆరాధ్య వచ్చి, అమ్మ. అప్పుడు అక్షయ్ అయితే ఇలా అంటూ ఉంటాడు, మీ అమ్మకి ఆ- అమ్మ ఉందమ్మా. అప్పుడు ఆరాధ్య అయితే, మీ అమ్మ నాన్న ఎవరు నాకు తెలియదు కాబట్టి వాళ్ళ గురించి నేను రాయలేదు, సారీ అమ్మా. నీ కూడా అమ్ముందని నాన్న చెప్పారు, మీ అమ్మ నాన్నలు ఎవరమ్మా? ఆరాధ్య, నువ్వు అవన్నీ అడగొద్దమ్మా, తప్పు. అమ్మమ్మ అమ్మమ్మ తాతయ్య గురించి అడగడం తప్పేంటి నాన్న? మీ అమ్మ తన అమ్మ నాన్నల గురించి చెప్పుకోలేని పరిస్థితిలో ఉంది, ఆ విషయం గురించి అడిగి మీ మనం మీ అమ్మని ఇబ్బంది పెట్టకూడదమ్మా. ఇంకా అదే టైంలో పార్వతి రాజేంద్ర ప్రసాద్ కూడా వస్తూ ఉంటారు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అయితే అంటుంటాడు, అరే అవని తన అమ్మ నాన్నల గురించి చెప్పుకునే పరిస్థితులు ఉన్నారంటావేంట్రా, అలా ఎందుకు అంటున్నావు? అప్పుడు పార్వతి అయితే, ఆరాధ్య మీ అమ్మకి అమ్మ నాన్నలు ఉన్నారమ్మా, వాళ్ళెవరో కాదు, నేను మీ తాతయ్యే మీ అమ్మకి అమ్మ నాన్నలం. అవునమ్మా అవని, మేము మీకు అత్తయ్య మామయ్యలే కాము, నీ అన్ అమ్మ నాన్నలం కూడా. నువ్వు మాకు మా కూతురు కన్నా ఎక్కువ, బాధపడకవని అని పార్వతి అయితే అంటూ ఉంటుంది. అప్పుడు రాజేంద్ర ప్రసాద్, ఇప్పుడు ఇంకెప్పుడైనా ఇంకెవరైనా మీ అమ్మ నాన్నలు ఎవరైనా అడిగితే మేమే మీ అమ్మ నాన్నలు అని చెప్పమ్మా. అప్పుడు పార్వతి, అక్షయ్ అవని ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలనురా, మేము చెప్పిన మాటలు తనకి మా మీద అభిమానాన్ని పెంచుతాయి, కానీ నువ్వు చెప్తే తన బాధ ధైర్యంగా మారుతుంది అక్షయ్, అవనిని కాస్త ఓదార్చరా, రామ్మ ఆరాధ్య అని పార్వతి అయితే ఆరాధ్యని తీసుకువెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు అక్షయ్ అయితే, మా అమ్మ నాన్నలు నాకు మాత్రమే కాదు నీకు కూడా అమ్మ నాన్నలే, బాధపడకవని. అవును అప్పుడు మీ అమ్మని చూపిస్తానని నన్ను ఒకసారి తీసుకెళ్ళావు కదా, ఇప్పుడు మీ అమ్మ ఎక్కడుంది అవని? అవని అయితే వాళ్ళ తమ్ముడు కాల్ వాళ్ళ తమ్ముడికి కాల్ చేస్తూ ఉంటుంది. భరత్, నాకు అమ్మని చూడాలని ఉందిరా, ప్రతిరోజు అమ్మ గుర్తొస్తూనే ఉంది. ఎన్నో రోజుల నుంచి అమ్మని చూడాలనుకుంటున్నాను, కానీ ఇక్కడున్న సమస్యలు పరిస్థితుల వల్ల వెళ్ళలేకపోయాను రా. రేపు అమ్మ దగ్గరికి వెళ్దాంరా. సరే అక్క వెళ్దాం అని భరత్ అయితే అంటూ ఉంటాడు. పక్షి అయితే వెళ్ళి చూసి రావని అని అంటూ ఉంటాడు అవనితో. ఇంకా అవని భరత్ వాళ్ళైతే వాళ్ళ అమ్మని చూడడానికి అయితే వెళ్తూ ఉంటారు. ఇంకా ఆ ఇంటికి వెళ్తే ఆ ఇంటికి లాక్ వేసి ఉంటుంది. ఇంటికి తాళం వేసిందంటక్క, గుడికైనా లేదా వేరే ఎవరింటికైనా వెళ్ళిందేమో, పక్కింటి వాళ్ళని అడిగితే చెప్తారు కదరా భరత్. అదిగో నాకు తెలిసిన ఆంటీ వస్తుంది అక్క, వెళ్ళి ఒకసారి అడుగుదాం అక్క అని భరత్ అయితే ఒకళ్ళని అడుగుతూ ఉంటాడు. ఆంటీ ఆంటీ భరత్ నువ్వా? మా అక్క ఆంటీ, మీ అక్క గురించి చెప్తూ ఉండేవాడివి, ఈవిడ మీ అక్క అని ఆవిడ అంటూ ఉంటే అప్పుడు అవని అయితే ఇలా అడుగుతూ ఉంటుంది. ఇంటికి తాళం వేసి ఉంది, మా అమ్మ ఎక్కడికి వెళ్ళిందండి? రెండు మూడు రోజుల నుంచి తాళం వేసింది, ఎక్కడికి వెళ్ళిందో తెలియదు. మీ తమ్ముడు కూడా ఇక్కడ ఉండడం లేదు కదా, మిమ్మల్ని చూడడానికి వెళ్ళిందేమో అనుకున్నాను. మీరు ఇక్కడికి వచ్చినట్టే మీ అమ్మ కూడా మీకోసం అక్కడికి వచ్చిందేమో, రండి టీ తాగి వెళ్తుర్లేదు కానీ. అప్పుడు భరత్ వద్దులేనంటే నాకు చిన్న వర్క్ ఉంది, మేము వెళ్తాం అని అంటూ ఉంటాడు. ఇంకా అవని వాళ్ళ అమ్మ అయితే ఆటోలో అవని భరత్ల ఫోటోలు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. అప్పుడు అవని ఇలా అంటూ ఉంటుంది, రేయ్ అమ్మ మన కోసం వెళ్ళుంటే అసలు అసలు మనం ఇప్పుడు ఎక్కడ ఉంటున్నామో అమ్మకు తెలియదు కదా. లాస్ట్ టైం లాస్ట్ టైం అమ్మ నేను వచ్చినప్పుడు నువ్వు బావగారు ఎక్కడ ఉంటారు అమ్మకి అడ్రస్ చెప్పాను. అప్పుడు నువ్వు చెప్పిన అడ్రస్ ఇప్పుడు అమ్మ గుర్తుందో లేదోరా. ఇప్పుడు అయినా మనం అసలు ఆ ఇంట్లోనే లేము కదరా, మనం ఎక్కడ ఉంటున్నామో తెలియక అమ్మ ఎంత ఇబ్బంది పడుతుందో ఏమో. అమ్మకు మన ఫోన్ నెంబర్ రాసిచ్చాను, టెన్షన్ పడక్కర్లేదక్క. అది కాదురా, మనం ఇప్పుడు అమ్మతో మాట్లాడాలనుకున్నా అమ్మ మనతో మాట్లాడాలన్నా అమ్మ దగ్గర ఫోన్ లేదు కదరా భరత్. చక్రధర్కి అయితే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఇలా అంటూ ఉంటాడు, టెండర్ గురించి మాట్లాడదామని పిలిచాం, ఏం మాట్లాడుకుంటా అంత సైలెంట్గా ఉన్నావేంట్రా, పర్సనల్ ప్రాబ్లం. అప్పుడు వాళ్ళ ఫ్రెండ్, అరే నేను ఎప్పుడు చూడలేదే నీ టేటుకు నీ చేతికున్న టాటూ ఏంట్రా అది? నా మొదటి పెళ్ళం నా జీవితంలో లేకపోయినా అప్పుడు తన గురించి వేయించుకున్న టాటూ మాత్రం అలానే ఉండిపోయింది. మనం వద్దనుకున్నా కూడా కొన్ని గుర్తులు చెరిగిపోకుండా అలానే ఉంటాయిరా. చెరిగిపోయిన గుర్తుల గురించి నేను ఆలోచించడం లేదు, మర్చిపోయిన ఆ మీనాక్షి గురించి టెన్షన్ పడాల్సి వస్తుంది. టెన్షన్ దేనికిరా? టెన్షన్ పడకుండా ఉండడం కోసమే కదా లేపేస్తానన్నా అప్పుడు లేపేద్దాం అనుకోనే హాస్పిటల్లో ఉన్న దాన్ని దాని కొడుకుని కిడ్నాప్ చేయించాను. ఆ రౌడీల అజాగ్రత్త వల్ల వాళ్ళు తప్పించుకొని పోయారు. ఇప్పుడే రాజేశ్వరి వస్తూ ఉంటుంది. ఇంకా ఇంకా టీ అయితే చక్రధర్ చేయి మీద పడిపోతూ ఉంటుంది. ఇంకా రాజేశ్వరిని అయితే తిడుతూ ఉంటాడు, నీ కళ్ళు కనిపించట్లేదా, ఏం చేసావు నీకు అర్థమవుతుందా, ముందు నుంచి నువ్వు వెళ్ళిపో అని చక్రధర్ అయితే అంటూ ఉంటాడు. కరెక్ట్గా టాటూ మీద పడినట్టుందిరా టీ అని చక్రధర్ ఫ్రెండ్ అయితే అంటూ ఉంటాడు. అవును, జరిగిపోయిన గుర్తుల గురించి ఆలోచించట్లేదన్నో, మీనాక్షి గురించి వేయించుకున్న టాటూ ఇప్పుడు నీకు మంట పుట్టేలా చేసింది చూసావారా. కూడా జరిగే ముందు కొన్ని సూచనలు కనిపిస్తాయి అంటారు. అంటే మీనాక్షి కోసం వేయించుకున్న టాటూ కాలిపోయింది అంటే నీకు ప్రాబ్లం స్టార్ట్ చేయడానికి నీ మొదటి పెళ్ళం మళ్ళీ వచ్చి ఉంటుంది అని నాకు అనిపిస్తుంది. దానికంత సీన్ లేదు. ఈసారి దాన్ని వదిలే ప్రసక్తే లేదు. అది నా కంటికి కనిపించిన వెంటనే చంపేస్తాను. అక్షయ్ అయితే ఇంట్లోకి వస్తుంటాడు. నాకు జాబ్ వచ్చిందవని అని అక్షయ్ అయితే అంటూ ఉంటాడు. చాలా సంతోషం అండి, ఇంత మంచి శుభవార్త చెప్పారు, కంగ్రాచులేషన్స్ అని అవని అయితే అంటూ ఉంటుంది. అప్పుడు కమల్, అబ్బా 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 ఇది గుడ్ న్యూస్ కాదన్నయ్య, గ్రేట్ న్యూస్, కంగ్రాచులేషన్స్. అప్పుడు రాజేంద్ర, రేయ్ నీ కాకపోతే ఇంకెవరికి వస్తుందిరా, నీకేం తక్కువ అని, you made your day, congrats రా అని రాజేంద్ర అయితే అంటూ ఉంటాడు. చాలా సంతోషం రా, ఇన్ని రోజులు నువ్వు ఉద్యోగం లేదని ఎంత టెన్షన్ పడ్డావో నేను అర్థం చేసుకోగలను, మొత్తానికి సాధించావురా అని అని పార్వతి అయితే పొగుడుతూ ఉంటుంది అక్షయ్ని. దేవుడు దేవుడు ఉన్నాడు రా అక్షయ్. అప్పుడు కమల్, అమ్మనయ్య సార్ ఇంతకీ ఏం జాబు? మార్కెటింగ్ ఫీల్డ్ సూపర్వైజర్ రా. ఓ సూపర్ అన్నయ్య. ఇప్పుడు పల్లవి అయితే ఫీల్డ్ సూపర్వైజరా? అప్పుడు శ్రేయ, అదేం పెద్ద గొప్ప జాబ్ ఏం కాదు, అది కూడా నీ భర్త ఇంటింటికి వెళ్ళి కరెంటు పని చేయడం లాంటిదే అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది పల్లవితో. ఫీల్డ్ సూపర్వైజర్ అంటే షాప్ షాప్కి వెళ్ళి ఆర్డర్లు తీసుకోవడం, బిల్లులు కరెక్ట్ చేసుకోవడం. అప్పుడు కమల్ అయితే, ఎవరు ఏ ఉద్యోగం చేసినా నీ భర్త చేసేదే పెద్ద పేరున్న ఉద్యోగం అనుకుంటున్నావు. నీ భర్త పేరుకే లాయర్, ఇంతవరకు ఏ పెద్ద కేసు వాదించలేదు. నీ భర్తకి ఎంత పెద్ద పేరుంటే రోజుకి పాతిక మంది క్లయింట్లు వచ్చేవారు, ఏదో పెద్ద సుప్రీంకోర్టు లాయర్ అయినట్టు ఫీల్ అయిపోతున్నావు అని కమల్ అయితే అంటుంటే, అప్పుడే శ్రేయ అయితే, మధ్యలో నా భర్తను ఎందుకు లాగుతున్నావు, నువ్వు మా అందరి గురించి మాట్లాడావు కాబట్టి నీ గురించి మాట్లాడాల్సి వస్తుంది. ఇప్పుడు అక్ష అవని అయితే, కన్నయ్య ఉండు, చూడండి పల్లవి, శ్రేయ, ఎంత గొప్ప ఉద్యోగం ఎంత జీవితం అనేది ముఖ్యం కాదు, ఏం చేసినా ఉద్యోగం ఉద్యోగం అవుతుంది. నా భర్త ఫీల్డ్ సూపర్వైజర్ అయితేనే కాదు, టైలరింగ్ జాబ్ చేసినా నాకు సంతోషమే. మీరు మరొకరి గురించి చులకనగా చూడాల్సింది, మాట్లాడాల్సింది ఎప్పుడో తెలుసా? మీ దగ్గర దేహి అని చేయి చాచినప్పుడు మాత్రమే. అలాంటి అవసరం నాకు నా భర్తకి రాదు. ఒకవేళ వచ్చినా కూడా మీలాంటి వాళ్ళని అడగడం మాత్రం అసలు ఎప్పటికీ జరగదు. కాబట్టి కొంచెం మర్యాదగా మాట్లాడడం నేర్చుకోండి. ఏమండి మీరు రండి అని అవని అయితే అక్షయ్ని లోపలికి తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడు కమల్, కాలజ్ఞానం తెలిసిన వాళ్ళు కూడా ఈ సృష్టి ఈ సృష్టి ఎప్పుడు అంతమైపోతుందో చెప్పగలరు, కానీ నీలాంటి వాళ్ళ బుద్ధి ఎప్పుడు మారుతుందో ఎవ్వరు చెప్పలేరు. ఇంకా అవని వాళ్ళ అమ్మ అయితే ఆటోలో ఏడుస్తూ ఉంటుంది, నా కూతురు ఎక్కడుందో, ఎలా ఉందో. ఇంకా అవని వాళ్ళ అమ్మ అయితే అవని వాళ్ళ పాతింటికి వెళ్తుంటుంది. ఇంకా ఇంటికి లాక్ వేసి ఉండడం వల్ల షాక్ అయిపోతూ ఉంటుంది. అవని ఉంటున్న ఇల్లే అని భరత్ రెండు మూడు సార్లు ఈ అడ్రస్ చెప్పాడు, కానీ ఇదేంటి ఈ ఇంటికి తాళం పెట్టింది. బాబు బాబు ఇది రాజేంద్ర ప్రసాద్ గారు ఇల్లేనా? అవునమ్మా. బాబు నా కూతురు అవని ఇంట్లోనే ఉంటుంది, నా కూతుర్ని కలవాలని వచ్చాను బాబు. ఇంకా మీనాక్షి పట్టుకున్న ఫోటో అయితే గాలికి ఎగిరిపోతుంటుంది. ఆ ఫోటో డైరెక్ట్గా వెళ్ళి చక్రధర చక్రధర ముందైతే పడుతూ ఉంటుంది. ఇంకా చక్రధర అయితే అది చూసి షాక్ అయిపోతూ ఉంటాడు. ఈ ఫోటో పట్టుకొని మీనాక్షి వచ్చిందంటే అవన్నీ కలవడానికి వచ్చిందా, అవన్నీ భరత్ల తండ్రి నేనేనని నిజం చెప్పడానికి వచ్చిందా? ఇంకా ఇదే కంగారులో చక్రధర అయితే అవని వాళ్ళ ఇంటికి వస్తూ ఉంటాడు.